Welcome to Palnadu Prajanadi channel. Karthika మాసాన్ని పురస్కరించుకుని స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మాచర్ల శ్రీశైలం రోడ్లో గల స్వామి వివేకానంద సేవాశ్రమంలో బుధవారం రోజు కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు Swami Vivekananda charitable trust founder chairman Mettu Govindareddy తెలిపారు. కుల, మత, వర్గ, భాష భేదం లేకుండా అందరినీ సమన్వయపరుస్తూ సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసినట్లు గోవిందరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాచర్ల మున్సిపల్ కమిషనర్ డి వేణుబాబు హాజరై మాట్లాడుతూ, కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ విధంగా సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయటం సమాజంలో ఎలాంటి రుగ్మతలు లేకుండా అందరూ కలిసిమెలిసి జీవించటానికి ఎంతో దోహదపడతాయని, మహానుభావుల కన్నా కల మహానుభావులు కన్న కలలు నిజం కావాలంటే, నవభారత నిర్మాణం జరగాలంటే అందరూ కుల, మత, వర్గ, భాష భేదాలు లేకుండా కలిసికట్టుగా జీవనయానం చేసేందుకు ఇలాంటి సహపంక్తి భోజనాలు ప్రజల్లో సమైక్యతకు దోహదపడతాయని డి వేణుబాబు తెలిపారు. Swami Vivekananda charitable trust founder and chairman Mettu Govindareddy మాట్లాడుతూ, మానవ సేవయే మాధవ సేవ అన్న స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తితో భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిని సోదర సోదరీమణులుగా భావించి అందరూ ఐక్యంగా భావించేందుకు ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో, ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ఇలాంటి కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని గోవిందరెడ్డి తెలిపారు. ఖమ్మంపాడు గ్రామానికి చెందినటువంటి భక్త బృందం మరియు మాచర్ల పట్టణానికి భజన కార్యక్రమాల్లో పాల్గొని మంచి ఆధ్యాత్మికతను ఒట్టిపడేలా భగవంతుని కీర్తనలు పాడి అందరినీ ఆహ్లాదపరిచారు. అనంతరం అందరికీ భోజన ప్రసాదాలు ఏర్పాటు చేసినట్లు గోవిందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణాన్ని senior lawyer Nagireddy, C D P O Krishnaveni, deputy ex D O Ramakrishna, E Chandraiah, P Haribabu, P Srinivasarao, Rayappa, C H Rukmini, A Rajeswari, Mangamma, Sundaramma, Ramachandrarao, ఇంకా అనేక మంది అధికారులు, అనధికారులు, భక్తులు, సేవా సమితి సభ్యులు, పట్టణ ప్రజలు, భక్త బృందం వారు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినట్లు గోవింద్ రెడ్డి తెలిపారు.